నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తప్పు చేయడమే తప్పు, తప్పు చేసిన తర్వాత సరిదిద్దుకోకపోవడం ఇంకా తప్పు, తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో ఇంకో తప్పు చేయడం అంతకన్నా తప్పు. ఏంటక్క తప్పు అంతగనం తప్పు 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 అని చెప్తున్నావు అంటే పాక్ చేస్తున్న పరిస్థితి, ఉగ్రవాదుల్ని పెంచి పోషించడమే తప్పు, పెంచి పోషించిన తర్వాత దొరికిపోయినప్పుడు ఒప్పుకోకపోవడం ఇంకో తప్పు, మేకపోతు గాంభీర్యంతో బెదిరించాలి అనుకోవడం మరో తప్పు. ఆ తప్పు ఈ రోజు ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే పాక్ మంత్రులు కూడా కన్నీళ్లు పెట్టుకొని అసెంబ్లీలో ఏడ్చే అంత దారుణ స్థితికి దిగజారిపోయింది. దేశానికి మంత్రులు, నాయకులు, పౌరులు అనేది ఆత్మస్థైర్యంగానే ఉండాలి కానీ పిరికి పందల్లా కాకూడదు. 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత భారత్ పాక్ రెండు విడిపోతే భరతమాత ముద్దు బిడ్డలంతా కూడా ధైర్య సాహసాలతో మేరా భారత్ మహాన్ అని కాపాడడానికి సిద్ధంగా ఉంటే పాపం పాక్ పిరికి పందలు బ్రతకడం తెలియక ఉగ్రవాదాన్ని పెంచి పోషించి హీరోలు అయిపోవచ్చు అనుకొని ఈ రోజు మమ్మల్ని కాపాడండి, మీకు దండం పెడతా, ప్లీజ్ మా ప్రాణాలకు రక్షణ ఏదని బంకర్లో దాక్కొని విదేశాలకు పారిపోయి అసెంబ్లీలో ఏడ్చే దుస్థితికి దిగజారిపోయారు. అంటే ఒకే సమయంలో రెండు దేశాలు ఏర్పడ్డా ఒక దేశం ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలోకి వెళ్తే మరొక దేశం ప్రపంచ దేశాలు థూ అని ఊహించుకునే స్థితికి వెళ్ళిపోయింది. ఎందుకు చెప్తున్నాను అంటే మనం నడిచే నడవడిక, మన ప్రవర్తన, మన మాటలు, మన తీరు మాత్రమే సమాజంలో మనమేంటి అనే ఒక గుర్తింపునిస్తాయి. ఆ గుర్తింపు ఎటువైపు అడుగులు వేయాలి అన్నది మన విజ్ఞతకే ఉంటుంది. మరి మీరందరూ చెప్పండి, పాక్ వైపు అడుగులు వేస్తారా, భారత్ని ఆదర్శంగా తీసుకొని అడుగులు వేస్తారా? ఎందుకు అడుగుతున్నావక్క, భరతమాత ముద్దు బిడ్డలం మనందరం భారతదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని వేస్తామంటే చెప్పలేం. కొన్ని కొన్ని చాట్ల pakistan ముర్దాబాద్ అంటే తట్టుకోలేక దాడులు చేస్తున్న చాలా మందిని చూస్తున్నాం కదా. అది నేను వీళ్ళు వాళ్ళు అని చెప్పట్లే, అందరి గురించి చెప్తున్నా. కాబట్టి మీరు ఎటువైపు నిలబడతారు, మీరు ఎలా ఆదర్శంగా ఉండాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానా, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
भी गई है तो गोल्ड मेडल लेके आई है एक्सरसाइज लेकर। तो इसलिए जनाब स्पीकर ये बात वाज़ेह कर देनी चाहिए, हमारी कौम यकजा है। मैं इन सबसे कहूंगा कि मिल के चलो और अपने रब से रुजू करो। ऐ रब काबा, हम तेरे आगे दरख्वास्त करते हैं, इस मुल्क की हिफाजत फरमाना जो तूने हमें अता किया है, और ये नबी सल्लल्लाहु अलैहि वसल्लम की दुआओं का है। आपने कायदे आजम को इंग्लैंड में मुलाकात की, ख्वाब में आए और उनको कहा कि जाओ वापस और जाके pakistan का मामला हल करो। आपने खान ऑफ कलात को ख्वाब में आके ये हुक्म दिया कि तुमने pakistan की करना है, ये मुल्क बन के रहेगा और तुमने तो ये ऐसा बड़ा मुआजिज़ा है कि अल्लाह पाक ने ये हमें अता किया है और अल्लाह पाक इस मुल्क की हिफाजत फरमाएंगे।
दुनिया में जहां भी देखें, शायद हमारी कमी है, हम मजबूर हैं, हम गुनाहगार हैं, लेकिन रब काबा हम तेरे हबीब के उम्मती हैं। अपना तवासब का भला। आप चले जाएं उधर, फलस्तीन भी चले जाए, कश्मीर भी चले जाए, जहां भी जाएंगे मुसलमानों के साथ वो ऐसे हो रहा है जो हम सोच भी नहीं सकते हैं। तो तू हमें माफ कर दे, हम तेरे के सर झुकाते हैं, माफी मांगते हैं। नहीं, इसमें दो राय नहीं है मौला कि हम बड़े गुनाहगार हैं, लेकिन तेरी रहमत बहुत वसी है। तू रहमत का एक जर्रा भी भेज देगा हमारी तरफ तो इंशाअल्लाह हमारी कामयाबी होगी। और दुआ करते हैं रब काबा कि इस मुल्क की हिफाजत फरमा और हमें दुश्मनों पर जो है वो फ़ौक़ियत अता फरमा और हमें उनको सरनगूं करने की ताकत अता फरमा। मैं दुआ को हूँ आर्म फोर्सेस के लिए, पाकिस्तानियों के लिए कि अल्लाह पाक हम सब की हिफाजत फरमाए और हमें आपस में जोड़ के रखे।
రైట్, చూసారు కదా. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈయన pakistan మంత్రే కాదు, మాజీ మేయర్ కూడా, అంటే ఆర్మీ ఆఫీసర్ కూడా. ఈరోజు మాజీ ఆర్మీ ఆఫీసర్ అయి pakistan ఎంపీగా ఉన్న ఈ వ్యక్తి, ఈయన పేరు ఇక్బాల్ మునీర్. మమ్మల్ని రక్షించండి అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తున్నాడు. మాజీ సైనికుడు, pakistan ఎంపీ మేజర్ తహీర్ ఇక్బాల్ మునీర్ కంటతడి పెట్టాడు. జాతీయ అసెంబ్లీలో ఏడుస్తూ తమను రక్షించాలని వేడుకుంటున్నాడు. వేల మంది, లక్షల మంది ఏడుపులకు కారణమైన ఉగ్రవాదాన్ని పెంచి పోషించినప్పుడు అధ్యక్ష మీకు గుర్తురాలే? పాముకు పాలు పోసి పెంచుతున్నాం, ఏ రోజు మమ్మల్ని కాటేస్తుంది, ఆ కాటుకు బలైపోవాల్సి వస్తుంది, కన్నీళ్లు పెట్టాల్సి వస్తుంది అని. ఆడవాళ్ళు భర్తల్ని కోల్పోయి, కుటుంబ పెద్దను కోల్పోయి, ఎందుకు తమ ప్రాణాలు పోయాయో అర్థం కాకుండా కుటుంబంతో సంతోషంగా గడపడానికి వచ్చిన వాళ్ళను టార్గెట్ చేసుకొని లేపేసినప్పుడు, ఆ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది పాకిస్తానే అని తెలిసినప్పుడు, నువ్వు ఆర్మీలో ఉన్నప్పుడు కానీ, ఒక రాజకీయ నాయకుడిగా మారినప్పుడు కానీ వాళ్ళ చావులకు కన్నీళ్లు పెట్టావా? ఈరోజు నీ దాకా వస్తే ఆ బాధ తెలుస్తుందా? మీరు మైనారిటీలు, తక్కువ మంది ఉన్నాం, ఎక్కడికి పోయినా ముస్లింలను ఎందుకు అంటున్నారు? నా భారతదేశంలోని ముస్లింలంతా కూడా చెడ్డవాళ్ళు కాదు, నేను గర్వంగా చెప్తాను. కానీ పాకిస్తాన్లోని ముస్లింలంతా చెడ్డవాళ్ళు కాదని నువ్వు గర్వంగా చెప్పుకోగలుగుతావా? చెప్పలేవు. అది నీ pakistan దీనస్థితి, దయాస్థితి. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. రాక్షసుల కన్నీరు ఎవరి మనసును కరిగించవు, ఇంకా ఆక్రోశాన్ని రప్పిస్తాయే తప్ప. ఇలాంటి వాళ్ళ కన్నీళ్లకు కరిగిపోవాల్సిన అవసరం లేదు. పాకు భారతదేశంకి వైపు చూస్తూ ముక్కు నేలకు రాస్తూ ఇక ఉగ్రవాదం అనేది మా దేశంలో ఉండదు, మేము ఒక్కడిని పెంచుతున్నామని తెలిసిన మా దేశం మొత్తము కూడా చెరిపేయండి అని వాగ్దానం చేసేదాకా ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం, కాపాడండి మహాప్రభు అని భారత ప్రజలకు క్షమాపణలు చెప్పేదాకా పాక్లో ఉన్న ఉగ్రవాద బీజాలను ఎవ్వడేడ్చినా, యాంకరమ్మ ఏడ్చినా, హాడామె ఏడ్చినా, పాక్లో మంత్రి ఏడ్చినా, ఎంపీ ఏడ్చినా, ఆర్మీ ఏడ్చినా, లేదా చచ్చిపోయిన ఉగ్రవాదుల కుటుంబాలు ఏడ్చినా ఆ ఏడుపుని ఇంకొంచెం ఎక్కువ చెయ్యాలే కానీ ఆ ఏడుపును చూసి కరిగిపోయే ప్రసక్తిలో భారత్ లేదు. ఎవడు చేసిన తప్పుకు వాడు శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష పడడం ఆలస్యం అవుద్దేమో కానీ శిక్ష మాత్రం పడుతుంది. అది నిజం. ఆ నిజాన్ని గ్రహించండి. ఇప్పటికైనా పాక్ ఉగ్రవాదుల విషయంలో ఆలోచించి మారకుంటే మాత్రం చాలా కష్టం. నిన్నటికి నిన్న సిగ్గులేదు ఏడుస్తాడు. నిన్నటికి నిన్న చచ్చిన ఉగ్రవాదులకు pakistan జెండా కప్పి తీసుకెళ్లి pakistan అధికార లాంఛనాలతో బొందబెట్టిండ్రు. మళ్ళీ ఈడ కన్నీరు, ముసలి కన్నీరు గాలుస్తూ సానుభూతి కోసం ట్రై చేస్తారు. గిది కాదు నువ్వు చెప్పాల్సింది, మేము తక్కువ ఉన్నాం, ఎక్కడికి పోయినా మమ్మల్ని చూస్తారని. అరే భయ్, మేము చేసిన తప్పులే మమ్మల్ని వెంటాడుతున్నాయి. ముందు మన ప్రభుత్వం మారాలి, ఆ pakistan ఉగ్రవాద మూకకు మనం సహాయం చేయడం మానేయాలి. ఒక ఉగ్రవాది సస్తే శబాస్ అనుకోవాలి కానీ వాడికి అధికార లాంఛనాలతో మనం బొందబెట్టుడేంది, గీ బొందబెట్టుడే తప్పు అని చెప్పండి. అప్పుడు కాస్తైనా ప్రపంచం మీ గురించి ఆలోచిస్తుంది. లేదు అంటే ఇలాంటి కన్నీళ్లు పెట్టుకోవడానికి చాలా మంది pakistan లో సిద్ధంగా ఉండండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, వాటికి కూడా సహాయం చేయొచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా అండి. మా కంటెంట్ చూసి ఎస్ ఈ అమ్మాయి కష్టపడుతోంది, నిజాలను నిర్భయంగా చెప్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే సహాయం చేయండి. 10 రూపాయలు సహాయం చేశాం కదా అని రాత్రులు కూడా ఫోన్ చేసి నేను నీకు సహాయం చేసిన వ్యక్తిని నువ్వు నాకు సమాధానాలు చెప్పాలి అని అడ్డమైన క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం సహాయం చేయకున్నా పర్లేదు. నిజాయితీగా ఉన్న వాళ్ళు నాకు రూపాయి సహాయం చేసిన చాలండి, ఇంకా పోరాడుతూనే ఉంటాను. కానీ సహాయం చేశాం కదా కాబట్టి మీరు మా కింద బానిసలు అన్నట్టు ప్రవర్తించాలి అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు సహాయం చేయొద్దు. ఆ బానిసత్వ లైఫ్ని వద్దనుకున్నాను కాబట్టి స్వతంత్ర జర్నలిస్ట్గా బ్రతకాలి, నిజాలను నిర్భయంగా చెప్పాలని ఈ వీడియో పెట్టాను, ఈ ఛానల్ పెట్టడం జరిగింది. సో ఆ విషయాన్ని కూడా గమనిస్తారు అనుకుంటున్నా. చెయ్యొచ్చు, ఈ అమ్మాయికి సహాయం చేస్తే దేశానికి ఉపయోగపడే వీడియోస్తో పాటు సమాజంలో చైతన్యం కలిగించడానికి ఈ అమ్మాయి పనిచేస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయాలని కూడా మేము అడగట్లేదు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్యలు మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కోసం 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. ఫోన్ కాల్ కాదు, WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.